Friends, good morning, welcome back to the S P K business. So ఈరోజు అయితే ఆన్లైన్ అయితే చేసుకుంటున్నాను. టైం అయితే సెవెన్ అవుతుంది. సో ఈరోజు కొంచెం ఎర్లీ మార్నింగ్ ఆన్ డ్యూటీ అయితే పెట్టుకుంటున్నాను. ఎందుకంటే ఈరోజు మా బాబుకు స్కూల్ లేదు. సో కాబట్టి స్కూల్లో దించేది ఏం లేదు కాబట్టి సో తొందర ఆన్లైన్ పెట్టుకుంటున్నాను. చూద్దాం ఈరోజు ఎంత బిజినెస్ చేస్తా ఏంది అనేది. సో మీరే చూడండి, ఓకేనా? కొత్తగా చూస్తున్న వాళ్ళైతే హై బ్రదర్, నా పేరు అయితే ప్రవీణ్. సో నేనైతే హైదరాబాద్లో ఓలా ఊబర్ ర్యాపిడో సంబంధించిన ఎర్నింగ్ వీడియోస్ అయితే చేయడం జరుగుతుంది. సో నా వీడియోస్ ఇంకా మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. Let's get into the video. అయితే ర్యాపిడో అయితే ఆన్లైన్ అయితే పెట్టుకుంటున్నాము. సో ర్యాపిడో సక్సెస్ఫుల్గా ఆన్లైన్ అయితే అయిపోయింది. ఓలా కూడా ఆన్లైన్ అయితే చేసుకుందాము. ర్యాపిడో సర్వీస్ ఆన్లైన్ అయితే అయిపోయింది. ఓ- ఓలా కూడా సక్సెస్ఫుల్గా ఆన్లైన్ అయిపోయింది. సో మనం అయితే జీరో కిలోమీటర్ అయితే చేసుకుందాము. సక్సెస్ఫుల్గా జీరో అయింది. సో ఊబర్ కూడా మనం ఆన్లైన్ అయితే చేసుకుందాము. సక్సెస్ఫుల్గా ఊబర్ కూడా ఆన్లైన్ అయితే అయిపోయింది మనకు. Let's go, కొంచెం ముందు కట్టు వెళ్దాం. అన్న పికప్ పడితే ఇంకా అప్డేట్ ఇస్తాను. అయితే ఓలాలో ఒక పికప్ అయితే వచ్చింది. ఆ, మనోడు ఎట్టున్నాడు అంటే, ఓకే, ఇటు సైడ్ ఉన్నాడు. Let's go. నాకైతే వన్ థర్టీ త్రీ వచ్చింది. Two twenty three cash collect చేసుకో. సిటీ అట మనకైతే పికప్ వచ్చేసింది. ఎక్కడ ఉన్నాడు? జస్ట్ వన్ పాయింట్ సిక్స్ చూపించింది. Okay, let's go. మనకైతే రైల్లో three eighty six cash collect అయితే వచ్చేసింది. నెక్స్ట్ రైడ్ వచ్చింది అబ్బా, మళ్ళీ ఇక్కడ నుంచి హబ్సిగూడ వచ్చింది. బట్ మనకు సో యాక్సెప్ట్ చేసినా కానీ యాక్సెప్ట్ కాలే. మనకైతే ఫోర్ జీరో ఎయిట్ అయితే ఇచ్చిండు. క్యాష్ కలెక్ట్ త్రీ ఎయిటీ సిక్స్కు మనకు ఫోర్ జీరో ఎయిట్ అప్డేట్ అయితే చేసిండు. మనమైతే ఇంకా టిఫిన్ చేయలే. సో ఇగో ఇక్కడ టిఫిన్ బాగుంటుంది. సో ఇక్కడ సైడ్ పెట్టుకొని టిఫిన్ చేసి వెళ్తాం. అయితే ఓలాలో ఒక పికప్ అయితే వచ్చింది. ఇక ర్యాపిడోలో నెంబర్ ఆఫ్ పడుతున్నాయి. ఆ, బాలానగర్ అట. Let's go. అయితే ఓలా మైండ్ స్పేస్ ఎంట్రీ గేట్ అని వచ్చింది. మనం ఇక్కడికి వచ్చేసినాము. మనకు బిస్కెట్ అయిపోయింది. మనోడు పెబ్బల్ సిటీలో ఉన్నాడట. పెబ్బల్ సిటీ, పెబ్బల్ సిటీ అంటే ఇగో ఇక్కడ వస్తుంది పెబ్బల్ సిటీ. ఇగో ఇది పెబ్బల్ సిటీ. మనకు ఆల్రెడీ ర్యాపిడోలు వచ్చేసింది ఫోర్ సెవెంటీ సిక్స్.
నాగారం అట, థర్టీ వన్ కిలోమీటర్స్. వెళ్ళిపోదాం. ఇది యాక్చువల్లీ ఇది వెళ్దాం అనుకున్నా బాలానగరు. సో వెళ్ళిపోదాం. చలో, క్యాన్సిల్ అయిపోయింది. హలో
హలో అన్న, ఎక్కడున్నారు?
హలో అన్న, వాయిస్ వినపడతలే. హలో
ఎక్కడున్నారన్న?
అన్న, నేను ఎగ్జాక్ట్గా వెస్టిన్ వెస్టిన్ హోటల్ ఉందిగా, అక్కడ ఉన్నా, వస్తున్నా.
ఓకే ఓకే ఓకే
ఓకే అన్న, ఓకే. సో అది మనమైతే వెస్టిన్ హోటల్ నుంచి వెళ్ళి పికప్ చేసుకొని let's go to the drop point. ర్యాపిడోలో వచ్చింది మనకు నాగారంకు. Four seventy six cash collect అయితే వచ్చింది. ఇట్లా పోతాండు హీరో, ఆయననే మనకు దింపింది. వితౌట్ ఏసీ తోటి అయితే తీసుకొచ్చినాం. అంటే ఆయన బుక్ చేసిండు without A C. Fourteen rupees nine paisa పడ్డది మనకైతే. మినిమం ఫోర్ ఫిఫ్టీన్ పడుతుంది అంటే వన్ పైసా తక్కువనే పడ్డది. ఓకే, మనకైతే ఇప్పుడు సిఎన్జి అయితే లేదు. ఎందుకు వచ్చినాం అంటే సిఎన్జి బంక్ దగ్గరనే మనకు డ్రాప్ అయితే వచ్చింది నాగారం. సో వెళ్ళి ఇప్పుడు నాగారం బంక్లో సిఎన్జి పట్టించుకుందాం మనం అయితే. నాకైతే సిఎన్జి లేదు, రెండు పాయింట్లే ఉంది. అదిగో అయితే కబడ్డీ కూడా ఒక పికప్ పడుతుంది సో ప్రసాద్ ఐమాక్స్కి అయితే వచ్చినాం ఖైరతాబాద్. త్రీ నైంటీ ఎయిట్ వచ్చింది మనకు. ఫోర్ హండ్రెడ్ ఇస్తాను. Collect cash, time to take collect cash. Okay, next pickup అయితే రాలేదు ఇంకా. చిన్న చిన్నవి వస్తున్నాయి, నేనైతే తీసుకోలే. ఫోర్ ట్వంటీ వన్ అయితే ఇచ్చిండు మనకు. సో ఇప్పటి వరకు అయితే ఓలాలో నైన్ సిక్స్టీ టూ చేసినాం. టైం ట్వెల్వ్ ఫిఫ్టీ ఎయిట్ అవుతుంది. చూద్దాం, ఒకటి రెండు పికప్లు కొట్టి మనము గోయింగ్ టు లంచ్. మనకైతే ఒక పికప్ వచ్చింది. ఎక్కడ నుంచి అంటే మనకు tank bund, lower tank bund నుంచి వచ్చింది. ఓకే, సో మనోడు ఎక్కడున్నాడు అంటే ఒక్కసారి చెక్ చేసి మాట్లాడదాం. సో మనకైతే three thirty three cash collect అయితే వచ్చింది. మనకు హాఫ్ ట్యాంక్ అయితే అయిపోయింది. రెండు ట్రిప్లకే ఏసీ లేనిదైతే నడతలేదు వారం. సో మనం అయితే యాక్చువల్లీ అక్కడ మనకు చాలా తక్కువ ఎక్కింది ప్రెషరు. అదేదో ఖరాబ్ అయిందట, చేపిస్తానికే సిఎన్జి బంక్. సో ఎప్పుడైతే మనము let's go to the bunk, Hafeezpet bunk చాలా దగ్గరలో ఉంది మనకి ఇక్కడ నుంచి. Let's go. ఈ రైడ్లో అయితే టూ థర్టీ సిక్స్ అయితే వచ్చింది. సో నెక్స్ట్ రైడ్ కూడా వచ్చింది, ఉన్నాడో మరి లేడో తెలియదు. సారీ, వచ్చేసింది వన్ మినిట్ అట. ఎరీనా స్కైలా నుంచి వచ్చింది ఇక్కడ. Okay, Arena skies, okay, Rainbow Vistas నుంచి వచ్చింది. Let's go. అయితే one fifty four cash collect అయితే వచ్చింది. మనమైతే రోడ్ నెంబర్ వన్ కూకట్పల్లిలో డ్రాప్ అయితే చేసినాము. ఇక్కడ ప్రసాద్ హాస్పిటల్స్ దగ్గర డ్రాప్ చేసినాము. చిన్న ట్రిప్. సో మనకైతే వన్ సెవెంటీ చేంజ్ ఏమో ఇస్తాడు. క్యాష్ కలెక్ట్ అయితే చేసుకున్నాము. ఇంకా మనకు ఇంకో నెక్స్ట్ పికప్ కూడా వచ్చింది, చూద్దాం. Two minutes pickup, two minutes అని చూపిస్తుంది, మోసం. ఓ ఎక్కడున్నది? అమ్మో లోపల ఉన్నది. Okay let's go. Road number టూలో ఉన్నది మేడం, పిక్ చేసుకొని వెళ్ళిపోదాం. మనకైతే two thirty one cash collect అయితే వచ్చేసింది. So just nine kilometres drop చేసినాం మనం, పర్లేదు. వర్షం అయితే పడుతుంది. మనకు ఇంకో పికప్ వచ్చింది, అర్చన అట, బాలానగర్ వెళ్ళాలి. సో ఓకే, ఇక్కడ దగ్గర నుంచి వచ్చింది మనకు pickup. Let's go to the pickup point. అయితే three thirty four cash collect అయితే వచ్చింది. సో మనకు త్రీ ఫిఫ్టీ చేంజ్ ఏమో ఇస్తా అన్నాడు. ఓలాలో కస్టమర్లకు ఒక twenty thirty forty rupees offer ఇస్తున్నాడు. సో మనకు ఒక పికప్ వచ్చింది మినీలా. ఇది సిక్స్ బుకింగ్ క్యాన్సిల్ చేసేసిండు. షర్ట్ సిక్స్ హండ్రెడ్ చేంజ్ వచ్చింది, మంచిగా వచ్చిండే. ర్యాపిడో ఆన్ చేద్దాం. ఇమ్మీడియట్లీ మనకైతే ఒక పికప్ వచ్చింది. ఓ my God, ఎక్కడున్నాడు మనోడు? ఓకే, హిందుస్థాన్ హెచ్సిఎల్ నుంచి వచ్చింది. Okay, let's go to the pickup point. Pickup చేసుకొని వెళ్ళిపోదాం. సో ఇది మినిస్టర్ రోడ్కి వెళ్ళాలి. Nine kilometres three ninety three ఏమో ఇస్తా అన్నాడు. బెటర్ బెటర్ ప్రైస్ ఉంది. Let's go. ఊబర్లో అయితే దరిద్రం ఉంది. సో మనకైతే హెచ్సిఎల్ నుంచి అయితే పికప్ వచ్చింది. పికప్కి అయితే వెళ్ళిపోతున్నాము. ఊబర్లో ఎంత దారుణం ఉందంటే మామూలు దారుణం లేదు అసలు. ఎందుకురా ఈ యాప్ ఉన్నది అనిపిస్తుంది నాకైతే, అంత దారుణంగా రేట్లు ఇస్తుండు. ఎనీవే మనకైతే ఓలాలో the best price అయితే ఇచ్చింది కాబట్టి ఊబర్ అయితే మీకు ఇన్సెంటివ్ ఉండి మీకు like your like price price మంచిగా ఇచ్చిండు అని అంటే మాత్రము so you can go to the Uber. But ఇప్పుడు నా లెక్క ఇచ్చి పదిహేను రూపాయలు కూడా ఇస్తలేడు అసలు, వరస్ట్ ప్రైజు. పద్నాలుగు రూపాయలు పదిహేను రూపాయలు కూడా ఇస్తలేడు. చూస్తే ప్రైస్ లెస్ వస్తున్నాయి మొత్తం. చూసినా ఎట్లా వస్తుర్రో టూ వీలర్ వాళ్ళు, అంత ఉంటుంది. ఎనీవే మొత్తానికైతే మనం సో ర్యాపిడ్ ఓలాలో ర్యాపిడోలో కూడా అంత వరస్ట్ ప్రైజ్లు వస్తున్నాయి. ఓలానే కొంచెం అంటే నా వరకు మీకు ర్యాపిడోనే ర్యాపిడో మంచిగా రావచ్చు, చెప్పలేము. అయితే three seventy one cash collect అయితే వచ్చింది. ఇక్కడ నుంచి మళ్ళీ కూకట్పల్లికి వచ్చింది, సిక్స్ సెవెంటీ సిక్స్ అంత చూపించింది. సో మరి చూడాలి ఉన్నదా అది క్యాన్సిల్ అయిందా. బుకింగ్ అయితే మనకు ఉన్నది. ఓకే, స్నేహితాట కాల్ చేద్దాం. ఇక్కడ నుంచి వచ్చింది. Short okay okay no problem, call కావాలి. అయితే కిమ్స్ హాస్పిటల్ నుంచి ఆ నేరేడ్మెట్లో four hundred and seventeen rupees వచ్చింది. ఆడ దింపేయంగానే ఇమీడియట్లీ ఒక పికప్ వచ్చింది అక్కడ నా నేరేడ్మెట్ నుంచే. ఆ, ఇక్కడ ఫైవ్ సిక్స్టీ త్రీ వచ్చింది. ఇక్కడ కూకట్పల్లి ఎల్లమ్మ బండకు అయితే వచ్చినాం మనము. సో అయిపోయింది, డ్రాప్ అయితే చేసినాము. ఇప్పుడు టైం అయితే నైన్ అవుతుంది, ఇంకా రైడ్ అయితే రాలేదు. Let's wait. So మనకు ఆర్టీసీ ఎక్స్ రోడ్ వరకు వచ్చినాం. త్రీ థర్టీ ఫోర్ వచ్చింది, త్రీ ఫిఫ్టీ సెవెన్, మూడు వేల ఇరవై ఏడు అయింది మనకు ఓలాలో. సో ర్యాపిడోలో మనకు ఫోర్టీన్ ఫిఫ్టీ సిక్స్ అయింది. సో చూద్దాం. టైం అయితే టెన్ ట్వంటీ వన్ అవుతుంది. సో లొకేషన్ అయితే పెట్టుకొని వెళ్ళిపోదాం. ఊబర్లో మేమే ర్యాపిడో ఆన్ చేసుకున్నాం. ర్యాపిడోలో ఏమన్నా పడవచ్చు, చెప్పలేం కదా. మనకైతే ర్యాపిడోలో ఒక పికప్ పడ్డది ఈసీఎల్కి అయితే. సో పికప్ అయితే తీసుకున్నాం. మరి ఈసీఎల్ అని వచ్చింది, ఎక్కడ దాకా తీసుకోపోతాడో తెలియదు మనోడైతే. పికప్కి అయితే వెళ్తున్నా, let's go. So మనకైతే లాస్ట్ డ్రాప్లో one ninety eight cash collect అయితే వచ్చేసింది. సో మనమైతే దించేసినాం మౌలాలీలా. నైన్టీన్ పాయింట్ సెవెంటీ సిక్స్ పైసా పడింది. రీఛార్జ్ ఎక్స్పైర్ అయిపోతుంది అని చూపిస్తుంది. ఎనీవే సిక్స్టీన్ ఫిఫ్టీ ఫోర్ అయితే చేసినాము. సో ఒకసారి అయితే ఖాతా బుక్లో మొత్తం ఎంట్రీ చేద్దాము. ఇప్పటివరకు అయితే టూ ఫార్టీ సెవెన్ కిలోమీటర్స్ అయితే తిరిగినాము. టూ ఫిఫ్టీ వేసుకోండి ఇక, టూ ఫిఫ్టీ కిలోమీటర్స్ అయితే తిరిగినాము ఈరోజు మనము. సో ఇప్పుడే అయితే ఇంటికి అయితే వచ్చిన, టైం అయితే లెవెన్ థర్టీ అవుతుంది. సో మీకైతే ఆ ఖాతా బుక్ అప్డేట్ ఇచ్చేస్తా. ఖాతా బుక్ అప్డేట్ ఇచ్చేసి ఇక నేను పడుకొని మళ్ళీ పొద్దుగా లేవాలి. సో మనమైతే ఫ్యూయల్ పొద్దున ఆ, పొద్దున అంటే టెన్ థర్టీ ఆ టైంలో five seventy five three ten two two కొట్టించినాము. So earnings మనకు ర్యాపిడోలో అయితే sixteen fifty four sixteen fifty four Rapido business.
Sixteen fifty four Rapido business ఇచ్చేసినాము, కొట్టేసినాము, save అయిపోయింది. నెక్స్ట్ ఓలాల. సో నెక్స్ట్ అయితే ఓలాలో వచ్చేసి మనకు ఎంత వచ్చింది? ఓలాల three thousand twenty seven rupees వచ్చింది. Three thousand twenty seven Ola business minus one forty nine is equal two thousand eight hundred and seventy eight rupees. So ఎందుకంటే Ola commission daily one forty nine cut అవుతుంది. వన్ ఫార్టీ నైన్ అయితే మనం తీసేయాలి. మనమైతే ఎలాంటి రీఛార్జ్ అయితే చేసి నడపట్లేము. సో సో ఇది ఇప్పటివరకు రిపోర్ట్ అయితే చెక్ చేసుకుందాము. సో చూసినట్లయితే మనకు ఫ్యూయల్ వచ్చేసి triple eight double eight five fuel మనకు కాలింది. ఇంకొక రెండు పాయింట్లు ఉంది. రేపటికి ఒక పాయింట్ దిగిపోతుంది. రేపు మళ్ళీ కొట్టించుకోవాలి ఫ్రెష్గా. సో మొత్తము four thousand five hundred and thirty two rupees అయితే మనము ఎర్నింగ్ చేసినాము, టోటల్ ఎర్నింగ్. సో దాంట్లోకి వెళ్ళి eight hundred and eighty five C N G తీసేస్తే so three hundred three thousand six hundred and forty seven rupees అయితే మనకు వచ్చింది. దీంట్లోనే కారు ఈఎంఐ, కారు మెయింటెనెన్స్, టైర్లు, ఇన్సూరెన్సు, ప్రతి ఒక్కటి, క్లచ్ ప్లేట్లు, బ్రేక్ ప్యాడ్లు, డిస్కులు, ప్రతి ఒక్కటి దీంట్లోనే ఇంక్లూడ్ అయి ఉంటుంది. సో ఇది సపరేట్ కాదు, వాటిని తీసేయలేదు, ఇంక్లూడింగ్ ఈ అమౌంట్ మూడు వేల ఆరు వందలలోనే. ఇది ఈరోజు వచ్చినట్టు రోజు వస్తుందని అయితే మనం ఆశించొద్దు, ఎందుకంటే ఈరోజు వర్షం పడ్డది కాబట్టి మస్తు బిల్లులు అయితే మస్తు ఇచ్చిండు. ఈరోజు ఇచ్చినట్టు రోజు రావు బిల్లులు. వర్షాకాలం మేబీ వర్షాలు పడ్డప్పుడు మాత్రము ఇట్లా బిజినెస్ అయితే ఉంటుంది. మేబీ రేపు కూడా ఉండొచ్చు అనుకుంటున్నా. ఈ ఎర్నింగ్ను చూసి మాత్రం ఎవరు ఆనందపడకండి, ఎందుకంటే రెండు వేలు పదిహేను వందలు అప్పుడు కూడా గగనం ఉంది ఎవ్రీడే, కాబట్టి గుర్తుపెట్టుకోండి. ఎనీవే మొత్తానికైతే ఇది సో ఇవాళ వీడియో. సో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు take care, bye bye, signing off S P K business.